ఆత్మకూరు పట్టణం అభివృద్ధి చెందాలంటే అది ఆనం రామనారాయణ రెడ్డితోనే సాధ్యమని టీడీపీ నేత కంచర్ల శ్రీనివాసులు అన్నారు. ఈ మేరకు ఆయన ఆత్మకూరు మండలం ముస్తాపురంలో బీఎల్ఓ కంచర్ల విష్ణువర్ధన్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకోవాలని కోరారు. రాబోయే తరంలో భవిష్యత్తు బాగుండాలన్నా, ఆత్మకూరు అన్ని విధాల అభివృద్ధి చెందాలన్నా టీడీపీ ప్రభుత్వం రావాలని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చూడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పోయి నరేష్, కొన్ని మాధవనాయుడు, నాదర్ల చంద్రయ్య, బీజేపీ నేత పొమ్మి శ్రీనివాసులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. రేపు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వస్తే 6 పథకాలు ప్రవేశపెట్టినాడు. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి మహిళకి నెలకి 1500 రూపాయలు, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకి నెలకి 1500 రూపాయలు, ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, రైతులకి ప్రతి సంవత్సరం ఏడాదికి రైతు భరోసా కింద 20,000 రూపాయల ఆర్థిక సహాయం. ఐదవది, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు. ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమంది పిల్లకాయలకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ప్రతి ఒక్క పిల్లవాడికి 15,000 రూపాయలు తల్లికి వందనం పేరుతోటి. అది ఐదో పథకం. ఆరో పథకం, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పిస్తారు. ఉపాధి కల్పించేంత వరకు నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు, ప్రతి ఒక్క నిరుద్యోగుడికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద అందజేస్తారు. ఈ 6 పథకాలు సూపర్ 6 కింద మనం చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే మన ఆనం రామనారాయణ రెడ్డికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరికి ఎంపీ అండ్ ఎమ్మెల్యే మనం సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
జై టీడీపీ, జై తెలుగుదేశం.
2024 సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ముస్తాపురం వార్డు 1లో ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని మేము ప్రజలందరికీ ప్రతి ఇంటికి వెళ్ళి సూపర్ 6 కార్యక్రమంలో వచ్చే 6 సూపర్ 6 గ్యారంటీస్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా స్పందన మాకు చాలా రెస్పాన్స్ అనేది చాలా మంచిగా వచ్చింది. గతంలో ఆనం రామారెడ్డి గారు ఆత్మకూరు చేసిన అభివృద్ధి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాము. మన 2009 నుంచి 2014 వరకు మన ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితే పాలిటెక్నిక్ కాలేజ్ అయితేనేమి, ఒక 100 పడకల హాస్పిటల్ అయితేనేమి, మన R&D roads అయితేనేమి, R&D building అయితేనేమి, ఆత్మకూరు 100 పడకల హాస్పిటల్, డ్రైనేజ్ వ్యవస్థ, మున్సిపాలిటీ, ప్రతి ఒక్క కార్యక్రమం ఏదైతే డెవలప్మెంట్ జరిగిందో అది మొత్తం కూడా ఆనం రామారెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది 2009 నుంచి 14 వరకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ అభివృద్ధి కొనసాగాలంటే మనం కంపల్సరీగా ఆనం రామారెడ్డి గారిని మన అమూల్యమైన ఓటు వేసి గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మేము అభ్యర్థించాము. అలాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కూడా తన అమూల్యమైన ఓటు వేసి అతను చేసే సేవా కార్యక్రమాలు కూడా చెప్పడం జరిగింది ప్రతి ఒక్క ఇంట్లో. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి Vemireddy Prabhakar Reddy MP, MLA candidate Anam Ramanarayana Reddy గారికి అందరూ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సి మేము కోరుకున్నాము.
ఈరోజు మనము బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ఒక సూపర్ 6 పథకం ద్వారా మన చంద్రన్న గారు ఏవైతే 6 పథకాలు ప్రవేశపెట్టారో, ఇది ముస్తాపురం గ్రామం అటువంటి 1వ వార్డులో ప్రతి ఇంటికి మనం తెలియపరిచాము. ఇది 6 పథకాల్లో అమూల్యమైన 6 పథకాలని మనకి చంద్రన్న ఇచ్చారు. ఈ 6 పథకాలు విశేషం ఏంటనేది ఇక్కడ మనకి నీట్గా ఇచ్చున్నారు. దీన్ని మనము సంపూర్ణంగా అందరికీ తెలియజేసి మన అమూల్యమైన ఓటుని ఎన్డీఏ క్యాండిడేట్ అయినటువంటి తెలుగుదేశం, టీడీపీ, జనసేన పొత్తులో భాగంగా మన ఆనం రామనారాయణరెడ్డికి ఆత్మకూరు సీటు ప్రవేశపెట్టాం కాబట్టి అతన్ని మన విలువైన ఓటు ముద్ర అతనికి వేసి మన ఎమ్మెల్యే క్యాండిడేట్గా గెలిపించుకోవాలని కోరుచున్నాను. అదేవిధంగా మన ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మన యొక్క అమూల్యమైన ఓటుతో ఎంపీ సీటుగా ఇచ్చారు కాబట్టి అతనికి భారీ మెజారిటీతో మన 3 పార్టీల తరఫున గెలిపించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.